ఓం శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, ఆ బాబా గారి దయ వల్ల ప్రతి బాబా భక్తుడు కూడా ఆనందంగా తన జీవితాన్ని జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డా, నీ సాయి చెప్పేది రెండు నిమిషాలు వినమ్మా, తరువాత ఒక గంటలోగా నువ్వు కోరింది నీకు జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. అసలు బాబాగారు తన బిడ్డలకి ఏం చెప్పాలనుకుంటున్నారు? కరెక్ట్గా ఒక గంటలోగా మనం కోరింది మనకు జరుగుతుందని బాబాగారు అంటూ ఉన్నారు. దేనిని ఉద్దేశించి ఆ మాట చెబుతూ ఉన్నారు? ఏ బిడ్డలకు ఇది వర్తిస్తూ ఉంటుందో సాక్షాత్తు ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందామండి. సందేశాన్ని అయితే చాలా జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా సరే దాంట్లో ఒక ముఖ్యమైనటువంటి ఒక పరమార్థం ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. తన బిడ్డలో జీవితాన్ని మార్చగలటువంటి ఒక పరమార్థం ఉంటుందనే మనం ఆలోచించాలి. బాబాగారు ఏది ఊరికే చెప్పరండి, దాంట్లో ఖచ్చితంగా మన జీవితమే మారిపోతుంది బాబాగారి సందేశం విని ఆయన మార్గంలో కానీ నడిస్తే. అది చాలామంది చాలామంది బాబా బిడ్డలకు తెలుసు. అందుకే బాబాగారి సందేశాన్ని చాలా జాగ్రత్తగా వినాలి మనం. సో ఇప్పుడైతే బాబాగారు ఏం చెప్తున్నారు సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందాం. బిడ్డా, ఇప్పుడు నీ సాయి చెప్పేది పూర్తిగా వినమ్మా. ఇది విన్న ఒక గంటలోగా నువ్వు కోరింది నీకిస్తాను. కాబట్టి నీ సాయి చెప్పేది ఆఖరి వరకు విని నీ సాయి చెప్పినట్టే చెయ్యి. ఒక తండ్రిగా నేను నీకు చెప్పే మాట ఏంటో తెలుసా తల్లి? నువ్వు ప్రతినిత్యం నీ సాయినామాన్ని స్మరిస్తూ ఉండమ్మా చాలు. నువ్వు ఏం చేయాలనుకున్నా, ఏ పరిస్థితుల్లో అయినా సరే, బాధలో అయినా ఆపదలో అయినా సరే నీ సాయి తండ్రి నామం స్మరిస్తూ ఉండు. ఈ సాయినామం నువ్వు స్మరిస్తూ ఉండగానే నీ బాధ ఆపద అన్నీ దూరమైపోతాయి తల్లి. అయితే బాబా, ఈ నామంలో ఏముంది అని అడుగుతూ ఉన్నావా? నువ్వు ఎంత అమాయకురాలివమ్మా. సరే, దానికి కూడా నేను సమాధానం చెబుతాను విను. నువ్వు ఒక గంట నా నామాన్ని స్మరిస్తే ఏమవుతుందో తెలుసా? ఒకరోజు నువ్వు మౌనవ్రతం చేసినంత పుణ్యం. ఒక్క గంటలో నాకు దగ్గరవుతావు తల్లి. ఆ ఒక్క గంట నువ్వు నాకు పూజ చేసినంత ఫలితం వస్తుంది. ఆ ఒక్క గంట సాయినామస్మరణ నీ పాపాలనే తొలగిస్తుంది. అర్థమవుతుందా సాయినామస్మరణ దాని యొక్క గొప్పతనం? ఒక్క గంట నువ్వు సాయినామస్మరణ చేస్తే వేద మంత్రాలు చదివినంత ఫలితం. ఆ ఒక్క గంట నువ్వు నా బిడ్డగా మారిపోతావమ్మా. ఆ ఒక్క గంటలోనే నా ఆశీర్వాదమంతా నువ్వు పొందుతావు.
ఆ ఒక్క గంట నా నామస్మరణ నా పాదాల దగ్గర శరణాగతి పొందినంత పుణ్యం. ఆ గంటలోనే నువ్వు బాధ్యత గలవానిగా మారుతావు. ఆ గంటలోనే నీ జీవితానికి సంబంధించిన మంచి ఆలోచనలు వస్తాయి. ఆ ఒక్క గంట నీ అబద్ధపు జీవితం నుంచి బయటపడతావు. ఆ ఒక్క గంట నా చెయ్యి పట్టుకుని నా పక్కనే జాగ్రత్తగా వింటావు. ఆ ఒక్క గంట నువ్వు నన్ను నీ మనసులో చూడగలవు తల్లి. ఆ ఒక్క గంట సాయినామ స్మరణ చేయడం వల్ల నీ పాపాలన్నీ నేను తొలగిస్తాను. ఆ ఒక్క గంట సాయినామ స్మరణ వెయ్యి యజ్ఞాలు చేసినంత ఫలితం తల్లి. ఆ ఒక్క గంటే నేను నీకు రుణపడేలా చేస్తుంది. ఆ ఒక్క గంట నువ్వు నా నామస్మరణ చేయడం వల్ల నా షిరిడీకి వచ్చినంత పుణ్యం నీకు లభిస్తుంది. ఆ ఒక్క గంటలో నువ్వు ఎంతో పుణ్యాన్ని మూటగట్టుకుంటావు బిడ్డా. చూసావా తల్లి, ఒక గంట నా నామస్మరణ చేయడం వల్ల నీకు ఎన్ని లాభాలు. ఇప్పుడు నా నామజప మహిమ నువ్వు తెలుసుకున్నావు కదా తల్లి. ఇన్ని చేస్తున్న నేను నీ కష్టాలు తీర్చనా చెప్పు? నీ అన్ని సమస్యలకు పూజగా మంత్రంగా నా నామాన్ని జపించు చాలు. ఎంతో పుణ్యం ఉంటేనే నా నామాన్ని చెప్పుకోగలరు. నువ్వు నా బిడ్డవి కాబట్టి నన్ను పూజిస్తూ ఉన్నావు తల్లి, నా నామాన్ని జపించగలుగుతూ ఉన్నావు. ప్రతినిత్యం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నా నామం అన్ని తలుపులకు తాళంగా ఉంటుంది. ఆ తాళంతో నువ్వు నీ గమ్యాన్ని చేరుకోగలవు. కాబట్టి ఇప్పటి నుంచి నమ్మకంతో సాయినామాన్ని జపిస్తూ ఉండు. నీకైనా మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. ఈ సాయినామం నీ సకల పాపాల నుంచి నిన్ను బయటకి తీసుకువచ్చి పునీతురాలిగా చేస్తుంది. అందుకే తల్లి, సాయినామ స్మరణ మహిమ తెలుసుకుని ప్రతిరోజు పారాయణ చేస్తూ ఉండు. ఇక అన్నీ నేను చూసుకుంటాను బిడ్డ, నువ్వు దేని గురించి ఆలోచించాల్సిన పని లేదు. ఈ తండ్రి ఉండగా నీకు దిగులు అవసరమే లేదు, సంతోషంగా ఉండు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు చెప్పినట్టు సాయినామ స్మరణ చేస్తే చాలండి, సకల పాపాల నుంచి మనం విముక్తి పొందిన వాళ్ళమవుతాం. ఒక మంచి మాట మాట్లాడితేనే ఎంతో పుణ్యమండి. మరి అంత పవిత్రమైనటువంటి సాయినామాన్ని జపిస్తే ఎంత పుణ్యమో ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. బాబాగారు ఇంతకు ముందు వీడియోస్లో కూడా చెప్పారండి, మంచి చేయడానికి డబ్బు సహాయమే, ధన సహాయమే చేయాల్సిన పని లేదు, మంచి మాట చెప్పినా చాలని. అంటే మంచి మాట పలకడం వలన అంత గొప్ప పుణ్యం మనకు లభిస్తుంది. ఎందుకంటే ఆ మంచి మాట అనేది ఎంతోమంది జీవితాలను మారుస్తుందండి.
మన మాట వినేటువంటి ఎంతోమంది జీవితాలను మారుస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, గౌతమ బుద్ధుల వారి దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరూ తమ ఉపదేశాల ద్వారా ఎంతోమంది జీవితాలను మార్చారు. వారు పునీతులయ్యారు, చాలామందిని పునీతులను చేశారు. అందుకే బాబాగారు ఏది చెప్పినా ఊరికే చెప్పరని నేను ముందే చెప్పాను. సాయినామ స్మరణలో ఉండేటువంటి మహిమ ఏంటంటే, ఈ రోజుల్లో ఎవ్వరూ కూడా మనం మంచి చెప్తే తీసుకునేలాగా ఎవ్వరూ కూడా లేరండి. కొంతమంది మాత్రమే ఉన్నారు. అందరికీ మంచి చెప్పినా తీసుకోలేరు. కాబట్టి మన పాటికి మనం సాయినామ స్మరణ చేసుకుంటూ ఉంటే సకల పాపాల నుంచి మనం బయటపడతాం. మంచి మాట మాట్లాడాలి కాబట్టి సాయినామ స్మరణ కంటే మంచి మాట ఏముంటుందండి? ప్రతి బాబా బిడ్డ ఆ తండ్రి నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ప్రతినిత్యం ఒక గంట సమయాన్ని బాబాగారికి కేటాయించండి. బాబాగారికి కేటాయించడం అంటే ఆ తండ్రి కోసం కాదండి, మన కోసం, మన పాపాల నుంచి బయటపడటం కోసం. ఒక్కరోజు చేసి చూడండి, మీకే అర్థమవుతుంది ఆ గంట మీకు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఏదో ఒక తెలియనటువంటి ఉల్లాసం మీ మనసుకి కలుగుతుంది. మీ కష్టాల నుంచి ఖచ్చితంగా మీరు బయటపడతారు. ఒక్కరోజు చేసి చూడండి, దాని ఫలితం మీరే మీరే గ్రహిస్తారండి. అందుకే ఈరోజు బాబా గారు ఒక గంట సమయాన్ని నాకు కేటాయించి నా నామస్మరణ చేయండి అని ఎన్ని చెప్పారండి, ఎన్ని లాభాలు చెప్పారో చూసారా? ఖచ్చితంగా అవన్నీ కూడా మీరు పొందుతారు. ఈ సందేశాన్ని, మీరు విన్నటువంటి ఈ గొప్ప సందేశాన్ని బాబా గారిని ఎవరైతే నమ్ముతూ ఉన్నారో, ఇంకా మీ చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితో కూడా పంచుకోండి. తప్పకుండా ఈ వీడియోనైతే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా ఉపయోగం అండి. ఎంతోమంది వారి కష్టాల నుంచి బయటపడటానికి ఒక తారక మంత్రం అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా మంత్రాలు మంత్రాలు రానటువంటి ఎంతోమందికి కూడా సాయి అని పలకడం పెద్ద కష్టం కాదు. వాళ్ళకి కూడా ఒక మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.